అసలు బెండకాయలు తింటే లెక్కలు వస్తాయని చెప్పిన వాళ్ళు ఎవరో కానీ మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్లే రోజుల్లో మా అమ్మ బెండకాయలు బాగా తిను, లెక్కలు బాగా వస్తాయి, ఈ బెండకాయలు తినకనే నీకు లెక్కలు అసలు రానే రావు అనేదనమాట. అసలు ఈ బెండకాయలకిను లెక్కలకి సంబంధం ఏంటో నాకైతే అస్సలు తెలీదు.
ఈ బెండకాయలకి లెక్కలకి ఉన్న సంబంధం మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఈ రోజు నేను బెండకాయ ఫ్రైని అయితే చేస్తున్నాను అనమాట. నేను ఈ మధ్య ఒక రీల్లో అయితే చూశాను, బెండకాయ జిగురు లేకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ బాండల్లో ఆయిల్ వేయకుండా బెండకాయల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి అనేసి.
సర్లే టిప్పు బానే ఉంది కదా, ఒకసారి ట్రై చేద్దాము అనేసి నేను ముందుగా బాణీల్లో ఆయిల్ వేయకుండా బెండకాయలను అయితే కొద్దిసేపు ఫ్రై అయితే చేసుకున్నాను అనమాట. తర్వాత ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని కరివేపాకు వేసుకొని తర్వాత ఈ ఫ్రై చేసుకున్న ఆ బెండకాయలను అయితే దాంట్లో వేసేసుకున్నాను.
ముందుగానే
ఆయిల్లో వేరుశెనగ పప్పులు అయితే ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈ బెండకాయలు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాక ఇంక ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
నిజంగా అబ్బా ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, కానీ ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అయిందనమాట. ఇక్కడ నేను గంటతో కలుపుతున్నా సరే మీకు కనిపిస్తుంది కదా, బెండకాయలు ఏమాత్రం జిగురు లేకుండా అయితే ఉన్నాయన్నమాట.
చాలా మంది పిల్లలు బెండకాయలు జిగురుగా ఉంటాయి అనేసి తినడానికి ఇష్టపడరు. ఈ టిప్ ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా పిల్లలకి జిగురు లేకుండా అయితే మనం చేసి పెట్టొచ్చు, తినడానికి కూడా చాలా ఇష్టపడతారనమాట.
ఇంకా బెండకాయలు
బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ ని ఒక గిన్నెలోకి అయితే వంపేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కారం అలాగే ముందుగా వేయించుకున్న పల్లీలను కూడా అందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను.
ఫైనల్ గా టూ స్పూన్స్
పల్లీల పొడి అయితే వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. బెండకాయ ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుందనమాట, ఏ మాత్రం జిగురు లేకుండా. వీడియోని ఇంతవరకు చూసారు కదా, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను.